నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల పట్టణంలోని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నివాసంలో మాజీ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ చిక్కుల భూమయ్య మరియు దడువాయి ఆర్తిదారు, చాటా హమాలీ కార్మికులు, వ్యవసాయ కూలీలు రెండు వందల మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ అడువాల జ్యోతి లక్ష్మణ్ గారు, పిసిసి సభ్యులు, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరి నాగభూషణం గారు, కమాటాల శ్రీనివాస్ గారు తదితర నాయకులు పాల్గొన్నారు.
మార్కెట్ ఎట్లా నడుస్తుంది?
నాయకత్వం, Congress party, Congress party, Congress party. జీవనన్న నాయకత్వం, జీవనన్న నాయకత్వం.
అందరికి చాలా.